అందరికీ నమస్కారం. ఇవాళ ఈనాడు వార్తాపత్రికలో ప్రముఖంగా వచ్చినటువంటి వార్త, నిన్నటి రోజున మన సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి మన తెలుగుతేజం ఎన్వి రమణ గారు ఒక మాట అన్నారు. రైతులకు అలాగే రైతు కూలీలకు రిజర్వేషన్ కల్పించాలి, అలాగే వాళ్లకు రాజకీయాల్లో చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలని ఆయన చెప్పడం చాలా సంతోషదాయకం. గతంలో మనం గమనిస్తే మన భారత రాజ్యాంగంలో కూడా ఆర్టికల్ మూడు వందల ముప్పైలో లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇవ్వడం కానీ, ఆర్టికల్ మూడు వందల ముప్పై రెండులో శాసనసభలో ఎస్సీ ఎస్టీలకు సీట్లు కేటాయించడం మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా మనము గత పంతొమ్మిది వందల ఎనభై ఐదు దాకా కూడా చాలా రాజకీయ పార్టీలు రైతులకు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా సీట్లు ఇచ్చి గెలిపించి వాటిని రాజకీయంగా మేము పలానా ఇంతమంది రైతులకు సీట్లు ఇచ్చి వాళ్ళకు ప్రోత్సహించామనేటి ఆ కాలంలో చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు పారిశ్రామికవేత్తలు లేదా ఉన్నత ఉద్యోగాల్లో ఉంటూ రిటైర్ అయిన వ్యక్తులకు లేదా ధనవంతులకు సీట్లు కేటాయిస్తున్నారు. మనలో చాలామంది గమనించాల్సిన విషయం ఏంటంటే రైతులను ఇప్పటి నాయకులు కేవలం ఓట్లుగా మాత్రమే చూస్తున్నారు. రైతు అనేవాడు నాట్లేసేందుకు ఓట్లేసేందుకే పనికొస్తాడా, ఇక దేనికి పనికిరాడా? మనం ఆలోచన చేయాలి. చాలామంది కనీసం ఇక్కడైనా కూడా రాజ్యాంగంలో మార్పులు తీసుకొచ్చి ప్రతి రాష్ట్రంలో కూడా తప్పకుండా వ్యవసాయ శాఖ మంత్రి అనేవాడు వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యక్తి అయి ఉండాలి. అంతేగాని ఎప్పుడో మా అబ్బాయి వ్యవసాయం చేసేవాడు, మా నాన్న వ్యవసాయం చేసేవాడు అని కాకుండా ప్రస్తుతం ఆ కుటుంబం పూర్తిగా వ్యవసాయం మీదే జీవనాధారం చేస్తూ అటువంటి వ్యక్తులను వ్యవసాయ శాఖ మంత్రిగా పెట్టినట్లయితే తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యల పరిష్కారానికై తోడ్పాటు ఇచ్చేదానికి చాలా వీలవుతున్నది నా యొక్క అభిప్రాయం. ఇక చివరిగా ఒక చిన్న విషయం అండి. చాలామంది పెద్దలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే గతంలో ఎస్సీ ఎస్టీ సోదరులు వివక్షకు లోనవ్వడం అనేది మన పెద్దల కాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పటికీ వాళ్ళ జీవన విధానాల్లో ఈ రాజకీయాల వల్ల ఎటువంటి మార్పులు కాలేదు, వాళ్ళకి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. అదేవిధంగా ఇప్పుడున్న ఈ రైతు కుటుంబాల్లో ఉన్న యువకులకు కూడా ఉద్యోగాలు చేయకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళు కూడా నేడు వివక్షకు లోనవడం మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది వ్యవసాయం చేసేటువంటి యువకులకు ఆడపిల్లల్ని ఇవ్వకపోవడము, అదేవిధంగా సమాజంలో కూడా వాళ్ళని చాలా చిన్న చూపు చూడడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఆ యొక్క పద్ధతి ఇకనైనా చాలామంది మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మీరు గమనిస్తే ఎంతోమంది ఈ రోజున సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఈ పొద్దున ఒక వ్యవసాయంలో కేవలం ఒకే రంగం అని కాకుండా పాడి పరిశ్రమ కానీ ఇలా కొన్ని ఏవైతే ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి పరిశ్రమల్లో ఎంతోమంది చదువుకున్న యువకులు కూడా ఈ పొద్దున ఉపాధి పొందడం, లక్షల్లో సంపాదన మనం చూస్తూనే ఉన్నాం. కేవలం అన్నదాత అనే ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకునేసి అటువంటి యువతను మీరుగిన చిన్న చూపు చూడడం చాలా తప్పనేసి నేను వ్యక్తి నా యొక్క అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. ఇక్కడైనా కూడా పందా మార్చుకోండి. ఎందుకంటే ఎంతోమంది ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఈ పొద్దున వ్యవసాయం చేసే ఆ యొక్క రైతన్నల భూముల విలువలు కోట్లలో ఉన్నాయి. చిన్న చిన్న పల్లెల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఏ ఒక్కరిని కూడా తక్కువ అంచ- ఎంతసేపు ఉన్నా కూడా ఎంత ఉద్యోగం చేసే వ్యక్తి కూడా ఈ పొద్దున మళ్ళీ చివరికి వచ్చేసి ఆ వ్యవసాయం మీదకే వస్తున్నాడు. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఏ ఒక్కరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. ముఖ్యంగా రైతులను గౌరవించడం ప్రతి ఒక్కరు నేర్చుకోవాలనేసి నేను తెలియజేస్తున్నా.